ఆలయంలో ఇలా ప్రశాంతంగా ఒక్క పది నిమిషాలైనా కళ్ళు మూసుకొని ఆ స్వామివారిని తలుచుకుంటే చాలు, అతనే మన కష్టాలన్నీ తీసుకుంటారు. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? స్వామివారు ఎంతో నిండుగా రెండు కళ్ళు నిండిపోయేటట్టు కనబడుతున్నారు కదా. ఇది శ్రీ మన్నార్ రాజు వేణుగోపాల స్వామి టెంపుల్ అండి. ఎనిమిది వందల సంవత్సరాల క్రితం పురాతనమైన టెంపుల్ ఇది. ఇప్పుడు ఒక ఎనిమిది పది సంవత్సరాల క్రితం అనుకుంటాను ఇదంతా మొత్తం రీకా మోడల్ చేశారండి. ఇంతకుముందు అయితే చాలా శిథిలావస్థ స్థితిలో ఉండేది ఈ టెంపుల్ అంతాను. కానీ స్వామివారికి మళ్ళీ పునర్వైభవం వచ్చిన తర్వాత మొత్తం టెంపుల్ అంతా చాలా అంటే చాలా బాగా చేశారు. మంచి వైబ్రేషన్ అయితే టెంపుల్లో ఉంటుంది. చాలా పురాతన టెంపుల్ కదా. ఇది గుడి ఎంట్రన్స్ మాట. కళ్యాణ మండపం కూడా ఉన్నదండి ఇక్కడ. స్వామివారి పర్మిషన్ లేకుండా మాత్రం మనం ఇక్కడ ఏ పెళ్ళి చేసినా ఏం చేసినా చాలా తుఫాన్ అయితే సృష్టించేస్తారు స్వామివారు. ఎందుకంటే ఇది మేము అనుభవం అయ్యి కూడా చెప్తున్నాము. మా ఇంట్లో రెండు పెళ్ళిళ్ళు అయ్యాయి. రెండు పెళ్ళిళ్ళకి కూడా మేము చాలా బాధలు పడ్డామండి. కానీ తర్వాత తెలిసింది స్వామివారికి ముందుగుండా వెళ్ళి పెళ్లి కార్డు అన్నీ ఇచ్చి స్వామివారి పర్మిషన్ తీసుకొని మనం అక్కడ పెళ్లి చేయాలని. ఆ తర్వాత ఇంకో మూడో పెళ్ళి కూడా మా ఫ్యామిలీలో జరిగితే అక్కడ అలా చేసామండి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా చాలా చక్కగా అయితే పెళ్ళి చాలా బాగా జరిగింది. ఇది మా లైఫ్లో జరిగిన వాస్తవం. ఇది అంత పవర్ఫుల్ అయిన స్వామివారండి. ఈ గుడి ఎంట్రన్స్ తర్వాత ఈ లోపల గర్భగుడి లోపలికి వెళ్ళే తోవ గుడి అయితే చాలా పెద్దది ఉంటుంది. మొత్తం అంతా రాతి కట్టడమే. ఈరోజు ఏకాదశి కదా, మరి ఇంకా మార్నింగ్ ఫోర్ నుంచి కూడా ఇంకా భక్తులు రద్దీ అయితే మరి ఇంకా అస్సలు ఖాళీ లేదు. చాలా జనం వచ్చారు. ఈ విగ్రహం అయితే చాలా బాగా కట్టారండి. విష్ణుమూర్తి బొడ్డులెల్లి కదా బ్రహ్మదేవులు పుడతారు కమలంలో నుంచి. అదైతే చాలా బాగా విగ్రహం కట్టారు. స్వామివారి ఎంట్రన్స్ పక్కనే ఇక్కడ గోవింద స్వామిది పెట్టారు. ఎంత పెద్దది ఉంటుందంటే తిరుపతిలో వెంకన్న స్వామిని చూసినట్టు అనిపిస్తుంది ఈ విగ్రహాన్ని చూస్తే. అంత బాగుంటుంది, అంత కలగా ఉంటుందండి విగ్రహం మాత్రం. గుడి అంతా రాతి కట్టడం అవడం వల్ల దానికి మళ్ళీ పాలిష్ అది పెట్టి అన్నీ చేశారు. దానివల్ల చాలా వైబ్రేషన్ ఉంటుంది. అసలు గుడిలో అడుగు పెట్టగానే ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. వెళ్ళిన తర్వాత అస్సలు రాబుద్ది అంత బాగుంటుంది టెంపుల్. ఇది గర్భగుడి లోపల చాలా పురాతన విగ్రహాలు. ఎనిమిది వందల సంవత్సరాల క్రితం అంటే చిన్న విషయం కాదు కదా, చాలా పురాతనవి. రాజుల కాలం నాటివండి ఇవన్నీని.
ఆ తర్వాత రాజుల కాలం తర్వాత నుంచి ఇంకా అలాగా స్వామివారికి ఎందుకో మరి తెలీదు, గుడి అంతా పాతగా అయిపోయినట్టు అయిపోయింది. ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేక అదంతా చాలా శిథిలావస్థితికి అయితే వచ్చేసింది. కానీ అలాగ మళ్ళీ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మళ్ళీ అందరూ పూనుకొని స్వామివారికి మళ్ళీ పునర్వైభవం అయితే తీసుకొచ్చారు. అప్పటి నుంచి అయితే మరి గుడిని చూడడానికి అయితే రెండు కళ్ళు పట్టవు, అంత బాగుంటుంది టెంపుల్ అంతాను. నిత్యం పూజలు గట్టా అన్నీ జరుగుతాయి. చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్. ఈ రోజైతే గుడి అస్సలు ఖాళీ ఉండదండి, చాలా జనం ఉన్నారు పన్నెండు వరకు కూడాను. ఎందుకంటే మేము మార్నింగ్ వెళ్ళిపోయి ఇంకా ఒంటి గంట వరకు గుడిలోనే ఉన్నాము. ఏదో ఒక సేవ చేసుకోవచ్చండి, ఎవరైనా చెయ్యొచ్చు, పంతులు గారు అయితే ఏమనరు. ఇంకా సాయంత్రం మేము ఆకాశ దీపంకి రాయించుకున్నాము. మేము మా వదిన మేమందరం కూడా ఆకాశ దీపం వెలిగించడానికి అయితే వెళ్ళాము. ఉదయం లక్ష్మీదేవి అమ్మవారి దర్శనం అయితే అవ్వలేదు, ఎందుకంటే ఇవన్నీ కూడా క్యూ లైన్లు కట్టేశారు మొత్తం గ్రిల్స్ అన్నీని. సాయంత్రం మళ్ళీ ముందు అమ్మవారి దర్శనం చేసుకోవడానికని వెళ్ళి ముందు అమ్మవారి దర్శనం చేసుకొని తర్వాత అప్పుడు ఆకాశ దీపంకి పెట్టడానికి వెళ్ళామండి. ఏకాదశి నాడు ఆకాశ దీపం పెట్టడం దొరకడం చాలా అదృష్టం, నాకు లక్కీగా దొరికింది ఆ రోజు. ముందుగుండా రాయించుకోవాలి ఆకాశ దీపానికి. ఈ నెల రోజులు కూడా పెడతారు వేణుగోపాల స్వామి టెంపుల్లోని. ఏకాదశి నాడు అయితే అతని రోజు కదా, మంచి రోజు అనేసి అదో చిన్న ఇది మనకి. ఇంక ఇగోండి ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపానికి పూజ పంతులు గారు వచ్చి గణపతి పూజ అన్నీ చేయించేశారు. చేయించేసి ఇంకా దీపాన్ని మరి ఇంకా పైన కడతారు కదా, ఆ ఇత్తడి బుట్టలు ఉంటాయి కదా, ఎవరి బుట్ట ఎవరి పేరుని రాయించుకుంటే వాళ్ళకే ఇస్తారు అది. ఇంకా తండ్రికి ఆకాశ దీపం వెలిగించిన తర్వాత స్వామివారికి స్వయం పాకం ఇచ్చేసి, పంతులు గారు స్వయం పాకం ఇచ్చేసి తాంబూలం ఇచ్చేసి ఆశీర్వాదాలు అయితే తీసుకున్నాము. సాయంత్రం అయితే గుడి ఇంకా అందంగా కనబడుతుందండి, దీపాల వాటిల్లోని లైటింగ్లోని చాలా బాగుంటుంది. మెయిన్ ఏంటంటే ప్రశాంతత, చాలా ప్రశాంతంగా ఉంటుంది టెంపుల్లో అడుగు పెట్టగానే. మేము మాకు హౌస్ పక్కనే కాబట్టి మేము రోజు వెళ్ళిపోతాము. ప్రతి సాటర్డే అయితే ఇక్కడ స్వామివారికి వెంకటేశ్వర స్వామికి ఎలాగ పవలింపు సేవలు అవన్నీ చేస్తారు, ఇక్కడ కూడా అవన్నీ చేస్తారు. చాలా బాగా జరుగుతాయి పూజలు అవిని ప్రతి సాటర్డే కూడాను. ఇదిగోండి దీపాలని పైకి ఇంకా లాగి పెట్టేస్తున్నారు.
ఏకాదశి అయితే ఇలా ముగిసింది మాకు రోజు. ఇంకా మరుసటి రోజు ద్వాదశి కదా, ఇంకా తులసమ్మకి విష్ణుమూర్తికి చిలక ద్వాదశి. ఇగోండి ఇంకా ఆ ప్రిపరేషన్లు అయితే చాలా ఎక్కువ ఇంకా చేసుకున్నాను. ముగ్గులై పెట్టుకోవాలి. ఎర్ర ఎర్రమట్టితోని మొత్తం అంతా అలికిసుకొని ఇంకా బియ్యం పిండితో ముగ్గులు అయితే పెట్టుకున్నానండి. పెట్టుకొని తులసమ్మకి బాగా నిండుగా అలంకరణ చేసుకొని పెళ్లి కూతురులాగా అలంకరణ చేసుకోవాలి తులసమ్మని. విష్ణుమూర్తి అంటే ఉసిరి చెట్టును కూడా పెట్టుకోవాలి మనం. పక్కనే ఉసిరి చెట్టు కూడా పెట్టుకున్నాను నేను. నిండుగా తయారు చేసుకోవాలండి తులసమ్మ దగ్గర మాత్రం చాలా బాగుంటుంది. నాకు ఈ పూజ అయితే చాలా ఇష్టం. చిలక ద్వాదశి ఎంత బాగా చేసుకుంటే అంత మనసుకు చాలా హాయిగా అనిపిస్తుంది నాకు. నేనైతే ముగ్గులే బాగా పెట్టుకొని బాగా అలంకరణ అయితే బాగా చేసుకుంటానండి చిలక ద్వాదశి నాడు. అందరినీ పిలిచి తాంబూలాలు ఇచ్చుకుంటాము, అన్నీ చేస్తాము. ముగ్గు పని అయితే అయ్యింది. ఇంకా అమ్మవారికి ఇంకా అలంకరణ చేయాలి. మా కన్నయ్య బృందావనంలో హాయిగా ఉన్నారు. ఇదిగోండి ఐదు రకాల ప్రమిదల్లోని ఐదు రకాల దీపాలు పెట్టుకోవాలి. అది ఇత్తడి, రాగి, వెండి. నేనైతే బియ్యం పిండితోని ఉసిరికాయ, అరటి దవ్వ, ఇత్తడి కుందొకటి, వెండి కుందొకటి, అలాగ ఐదు రకాల దీపాలు అయితే పెట్టుకున్నాను. పాలు, ఆవు పాలు పెట్టుకొని ఆవు పాలలో చెరుక్కర పెట్టి మనం చిలకాలండి. అందుకే చిలక ద్వాదశి అంటారు కదా, క్షీరాద్రి తనయ అంటారు కదా. ఆ అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారు పాల పాలంటే చాలా ఇష్టం. పాల సముద్రంలో ఉంటారు కదా తల్లి, అందుకనేసే పాలల్లోని మనం చిలకాలి. చిలికి దాన్ని నైవేద్యంగా పెట్టాలి. పాలుని పెట్టి ఇంకా తులసమ్మ దగ్గర మనం లక్ష్మీ అష్టోత్తరాలు, తులసి అష్టోత్తరాలు, విష్ణు అష్టోత్తరాలు, గోవిందనామాలు ఇవన్నీ కూడా చదువుకోవాలి. చదువుకొని ముత్తైదువులకు ముగ్గురికో ఐదుగురికో మన స్తోమతకు తగ్గట్టు తాంబూలాలు అవి ఇచ్చుకోవాలి. నా పూజలు అయితే ఇలాగ ఏకాదశి ద్వాదశి అయితే ఇలా చాలా బాగా జరిగాయండి. చాలా బాగా ఉపవాసాలు అయి ఉండి అన్నీ కూడా బాగా అయ్యాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.